బిగ్ బాస్ సీజన్ 9లో ఇప్పటివరకు జరిగిన ఎపిసోడ్స్లో ఆడియన్స్కి దీనవ్వ ఇది కదా మాకు కావాల్సింది అనే ఎపిసోడ్ పడింది. దివ్య తనుజ మధ్య కొంతకాలంగా నడుస్తున్న కోల్డ్ వార్ ఈరోజు హౌస్ మొత్తాన్ని తగలెట్టేసింది. కెప్టెన్ రేస్ నుంచి తప్పించుకోవడంతో మొదలైన ఈ మాటల యుద్ధం చివరికి సీరియల్ స్టార్ వర్సెస్ రివ్యూయర్ అంటూ తిట్టుకునే స్థాయికి వెళ్ళింది. ఇక ఈ గొడవలలో ఇద్దరు కలిసి భరణిని లాగాలని ట్రై చేశారు. కానీ భరణి చాలా తెలివిగా నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావు గారు అన్నట్లు సైడ్ అయిపోయాడు. బిగ్ బాస్ గురిపెట్టి పెట్టాడంటే ఫిట్టింగ్ మామూలుగా ఉండదు. గత సీజన్లో ఇలాంటివి ఎన్ని చూడలేదు బిగ్ బాస్. అయితే వాటితో పోలిస్తే సీజన్ 9లో పెద్దగా బిగ్ బాస్ ఏం ఫిట్టింగ్లు పెట్టలేదు. కానీ లేటెస్ట్ ఎపిసోడ్లో మాత్రం అలాంటి పని ఒకటి చేశాడు. కెప్టెన్సీ పేరుతో బిగ్ బాస్ అటువంటి అగ్గిపుల్లతో హౌస్ మొత్తాన్ని తగలబెట్టేశారు. తనూజ, దివ్య, ఇమాన్యువల్ తల్లి రాకపోతే ఈరోజు ఎపిసోడ్ ప్రశాంతంగా మొదలైంది. తన కొడుకుని చూసుకొని చాలా ప్రేమగా మాట్లాడి కప్పుతోనే రావాలి, కమీడియన్గా వచ్చావు, హీరోలా బయటికి రావాలంటూ చాలా మంచి సలహాలు ఇచ్చారు ఇమాన్యువల్ తల్లి. అలానే హౌస్మేట్స్ అందరితో కూడా చాలా అభిమానంగా మాట్లాడారు. ఆవిడ ఎనర్జీతో హౌస్ మొత్తం ఒక్కసారిగా జోష్లోకి వచ్చింది. అయితే ఇమాన్యువల్ అమ్మ ఎప్పుడైతే బయటకు వెళ్ళారో అప్పుడు హౌస్లో అసలు యుద్ధం మొదలైంది. నేను ఇవ్వబోయే పరీక్షలో గెలిచిన సభ్యులు ఈ వారం కెప్టెన్సీ అవుతారు. ఈ పోటీ కోసం ఇంటి సభ్యులు రెండు టీమ్స్గా సమానంగా విడిపోయి ఉండాల్సి ఉంటుంది. మిగిలిన ఒక సభ్యులు కెప్టెన్సీ రేస్ నుంచి తప్పించబడతారు. మీ అందరితో ఎవరికైతే కెప్టెన్ అవ్వడానికి అర్హత లేదని మీరు భావిస్తున్నారో వారిని కెప్టెన్సీ రేస్ నుంచి తప్పించండి అంటూ ఫిట్టింగ్ పెట్టాడు బిగ్ బాస్. బిగ్ బాస్ ఈ ముక్క చెప్పగానే ముందుగా దివ్య లేచి తన అభిప్రాయాన్ని చెప్పింది. నేను చూసే దృష్టిలో కెప్టెన్ అంటే ఇమ్యూనిటీ. ఇప్పటికే నీకు 2 వీక్స్ వరుసగా ఇమ్యూనిటీ వచ్చింది. ప్లస్ నువ్వు ఆల్రెడీ 12th week end వరకు ఉంటావు. ఇక నిన్ను ఈ వీక్ కూడా కెప్టెన్ చేస్తే 13th week end వరకు ఉంటావు. సో ఆ పాయింట్లో నిన్ను నేను ఈ రేస్ నుంచి తొలగిద్దాం అనుకుంటున్నాను అని దివ్య చెప్పింది. దీంతో ఎందుకు ప్రతిసారి నేనే దివ్య నీకు అంటూ తనుజ చిరాకు పడింది. నువ్వనే కాదు తనుజ, 2 వీక్స్ ఇమ్యూనిటీకి నీకు వచ్చింది, ఓన్లీ వీక్ కాదు అంటూ దివ్య క్లారిటీ ఇవ్వబోతుంటే నేను ఆడి అది సంపాదించుకున్నాను, ఎవరు వచ్చి నా చేతిలో పెట్టలేదు. నేను ఇప్పుడు రేస్లో ఉన్నంత మాత్రాన కెప్టెన్ అయినట్లు కాదు కదా, గేమ్స్ ఆడాలి అనుకుంటున్నాను. నువ్వు ఇలా చేస్తే నేను కూడా నీకు పేరే తీస్తా అంటూ తనుజ చెప్పింది. అయితే ఇప్పటికే దివ్య తనుజ మధ్య కొన్నాళ్ళుగా కోల్డ్ వార్ ఉండడంతో ఈ దెబ్బకి ఇద్దరు బరస్ట్ అయిపోయారు. ప్రతిదానికి నువ్వు నన్ను లాగకు, ప్రతిదానికి నువ్వు నా విషయంలో రాకు అంటూ తనుజ అరిచింది. కెప్టెన్సీలో ఈ వీక్ ఎవరున్నా కూడా నేను ఇదే చేసేదాన్ని అని దివ్య చెప్పింది. దీనికి ఓకే ఓకే డన్ అంటూ తనుజ ఫేస్ మార్చుకుంది. నువ్వు అనవసరంగా కావాల్సినవన్నీ పోర్ట్రే చేయకు తనుజ అంటూ దివ్య చెప్పింది. కావాల్సినవి కాదు, నీ బిహేవియర్ బట్టే నేను చెప్తున్నాను అంటూ తనుజ చెప్పింది. ఏం బిహేవియర్, ఏం బిహేవియర్ చెప్పు, నువ్వు తప్పు తప్పుగా మాట్లాడకు తనుజ అంటూ దివ్య వాయిస్ రేజ్ చేసింది.
నేను ఏం తప్పుగా మాట్లాడలేదు. నీకు నేనే కనిపిస్తున్నానా, ఇంకెవరూ లేరా అంటూ తనుజ బీపీ వచ్చినట్లు అరిచింది. నువ్వు అరవకు, నువ్వు అరిస్తే నేను అరుస్తా తనుజ, నీకంటే గట్టిగా కూడా అరవగలను, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అంటూ దివ్య వేలు చూపించింది. నువ్వు మాట్లాడకు, మైండ్ your words అంటూ తనుజ అనడంతో ప్రతిదీ పోర్ట్రే చేయడానికే ఉంటావ్ అంటూ దివ్య సెటైర్ వేసింది. నేను రీజన్ 100% కరెక్ట్గా చెప్పా అని దివ్య అనడంతో చెప్పుకున్నావు పో అంటూ చేయి చూపించి తనుజ. దీంతో పో ఏంటి పో, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవరు మధ్యలో నాకు పో అని చెప్పడానికి నువ్వు అంటూ దివ్య ఫైర్ అయ్యింది. హా తెలుగు మాట్లాడుతున్నా, చెప్పుకోపో చెప్పుకోపో అంటూ మళ్ళీ మళ్ళీ తనుజ అదే మాట చెప్పింది. పో అనకు తనుజ, రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో, నీలాగా చెత్త స్టోరీలు అల్లి పోర్ట్రే చేయట్లేదు బయట సింపతి కోసం అని దివ్య ఫైర్ అయ్యింది. సింపతి గురించి నువ్వే మాట్లాడాలి అంటూ దివ్య ఇమిటేట్ చేస్తూ తనుజ మాట్లాడింది. దీంతో వెటకారంగా మాట్లాడితే నీకంటే బాగా మాట్లాడాను, నీ స్కూల్కి హెడ్ మాస్టర్ నేను అంటూ దివ్య అరిచింది. అవును నీకు అదే అవార్డు ఇవ్వాలి, వెటకారానికి ఇంకొక రూపం దివ్య అని పెట్టాలి అంటూ తనుజ ఎగిరింది. నీలా ఫేక్గా ఉండడం నాకు రాదు, ఇది నీ ఒరిజినాలిటీ, మనిషి బట్టే ఉంటుంది నా యాటిట్యూడ్, నీకు 2 వీక్స్ ఇమ్యూనిటీ ఉంది, మళ్ళీ ఎందుకు ఇవ్వాలి చెప్పి నేను తీసేస్తాను, నువ్వు నా పేరు చెప్పుకుంటే చెప్పుకో అంటూ దివ్య ఇచ్చి పడేసింది. దివ్య ఇలా కూర్చోగానే తనుజ మళ్ళీ మొదలుపెట్టింది. ఫస్ట్ వచ్చి ఒకరు ఒక పేరు పెట్టిస్తే అందరూ ఆ పేరునే వెళ్ళిపోతారని చెప్పి అంటూ తనుజ అంది. మరి నువ్వు లేవచ్చు కదా ఫస్ట్, ఎందుకు కూర్చున్నావు అంటూ దివ్య అడిగింది. అది నా ఇష్టం, నువ్వు ప్రతిదానికి నేనే అన్నట్లు వెళ్తావు కదా అంటూ తనుజ అంది. నువ్వు దిష్టి బొమ్మలా కూర్చున్నావు మరి. అమ్మో అయ్యో చిన్నారులే జనాలు, నీ ఒరిజినాలిటీ ఇప్పుడు బయటపడింది అంటూ దివ్య ఫైర్ అయ్యింది. ఇక నెక్స్ట్ సంజన కూడా లేచి తనుజని తీసేయాలనుకుంటున్నానని చెప్పింది. దీంతో ఒకరి పేరు చెప్పగానే అందరూ అదే పేరు మొదలు పెడతారు. ఇదే స్వీట్ పాయిజన్ సంజన గారు అంటూ తనుజ మాట్లాడింది. దివ్య వదిలేసినా కూడా తనుజ ఈ టాపిక్ తాగదీస్తూనే ఉంది. ఎవరో ఒకరు పర్సనల్ తీసుకొచ్చేసి ప్రతి దానికి నా పేరు లాక్కొచ్చి ప్రతి దానిలో నాపై ఏడుస్తున్నారు, వాళ్ళతో పాటు మీరు అల్లుకుంటున్నారు అంటూ మిగిలిన వాళ్ళపై కూడా తనుజ నోరేసుకొని పడిపోయింది. దీంతో ఏయ్ ఏడుస్తున్నారు గీడుస్తున్నారు అనకు అంటూ దివ్య అరిచింది. నువ్వు ఏయ్ అనకు, ఒక్క గేమ్ సరిగ్గా ఆడదు, ఆడుకునే వాళ్ళని ఆడనివ్వదు అంటూ దివ్యపై ఫైర్ అయింది తనుజ. ఏడుపు గురించి నువ్వా చెప్పేది అని దివ్య వెక్కిరిస్తుంటే గేమ్ చక్కగా ఆడదు అంటూ తనుజ అంది. దీనికి నీ మీద గెలిచి నేను కెప్టెన్ అయ్యాను అని దివ్య గుర్తు చేసింది. ఏది డ్యాన్స్ చేసా, రండి రండి అని పిలిచా, టాస్కుల్లో గెలిచి అవ్వు అంటూ తనుజ సెటైర్లు వేసింది. నీ మీద గెలవడానికి నాకు డ్యాన్స్ చాలు, నీ మీద గెలవడానికి నాకు రెండు స్టెప్పులు చాలు అంటూ దివ్య కూడా చాలా గట్టిగానే ఇచ్చింది. అందరూ నీ చుట్టూ చూడాలి, తనుజ తనుజ అని భజన చేయాలి అంతే కదా అంటూ తనుజపై మళ్ళీ రెచ్చిపోయింది దివ్య. దీంతో ఆ మనిషితో నేను మాట్లాడితే చాలు న్యూస్ క్రియేట్ చేయాలి, ఏదో పోగొట్టుకున్న దానిలా కూర్చోవాలి అన్నట్లు చేస్తుంది. బిగ్ బాస్ సీజన్ 9లో సింపతి స్టార్ట్ అవ్వాలంటే నీకు ఇవ్వాలి అంటూ దివ్యపై పర్సనల్ అటాక్ చేసింది తనుజ. దీంతో నువ్వు సీరియల్ స్టార్, అక్కడ ఏడ్చినట్లే ఇక్కడ కూడా ఏడువు అంటూ దివ్య కూడా పర్సనల్ అటాక్ చేసింది. నువ్వు రివ్యూ ఇవ్వు, బయట సరిపోక ఇక్కడికొచ్చావు అంటూ తనుజ చెప్పింది. ఏంటి బయట అని మాట్లాడుతున్నావు, నేను అన్నానా నీలాగా అందరినీ గేమ్ కోసం వాడుకోను అంటూ దివ్య మాట్లాడింది. దీంతో వాడుకోను గీడుకోను అన్నావంటే బాగోదు, ఒక మనిషి ఇష్టం లేదని బిహేవ్ చూపిస్తున్నా నేను నీలాగా వెంట పడట్లేదు అంటూ తనుజ నోరు జారింది. ఈ మాటకి దివ్య ఇంకా రెచ్చిపోయింది. ఏయ్ భరణి గారు ఇటు రండి అంటూ గట్టిగా అరిచింది దివ్య. ఈ మాటకి భరణి మధ్యలో వచ్చి ఏంటి ఏమంటున్నారు అని అడిగాడు. తనుజ దివ్య ఇద్దరు కలిసి భరణిని మధ్యలో వాయించేద్దామనుకున్నారు. కానీ మీరు మాట్లాడుకోండి, నన్ను మధ్యలో లాగకండి అంటూ భరణి సైలెంట్గా జారుకున్నాడు. ఏ అంటే మీరు ఎందుకొచ్చారు అని తనుజ అరిస్తే ఏ అనలేదు భరణి గారు అంది. మీ ఇద్దరికి ముందే చెప్పాను మధ్యలోకి నన్ను లాగొద్దు అంటూ భరణి వెళ్ళిపోయారు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు తనుజ అని దివ్య వార్నింగ్ ఇచ్చింది. నువ్వు వాగకు అని తనుజ వేలు చూపించడంతో వాగకు అనకు, నువ్వు వాగకు అనకు అంటూ ఇద్దరు కొట్టుకునేలా మీది మీదికి వచ్చారు. వెంటనే మిగిలిన వాళ్ళు వచ్చి ఇద్దరిని పక్కకి తీసుకెళ్ళిపోయారు. వాడుకుంటున్నావు, ఇది చేస్తున్నావు, అది చేస్తున్నావు అంటుంది తను అంటూ తనుజ అరుస్తూనే ఉంది. లేదు ఒక మనిషికి నచ్చకపోయినా వెంట పడుతున్నానా అంటూ తనుజ అన్న మాటకి దివ్య ఫైర్ అయింది. సీరియల్ యాక్టింగ్, సీరియల్ డ్రామా అంటూ నచ్చినట్లు మాట్లాడుతుందిరా అంటూ ఇమ్ము దగ్గర అరుస్తూ చెప్పింది తనుజ. ప్రతిదానికి నువ్వే పెంట చేస్తున్నావు నా లైఫ్లో అంటూ దివ్య కూడా పూర్తిగా బ్యాలెన్స్ కోల్పోయింది. నా క్యారెక్టర్ బయట పెట్టడానికి వచ్చిందంటే మరి బయటకి వచ్చింది కదా వెళ్ళిపోమని చెప్పు అంటూ తనుజ సాగదీస్తూనే ఉంది. ఆ తర్వాత సుమన్, ఇమ్ము, డిమాన్, భరణి కూడా తనుజని తప్పిస్తున్నట్లు వాళ్ళ అభిప్రాయం చెప్పారు. మరోవైపు రీతు ఏమో ఇమాన్యువల్ని, కళ్యాణ్ ఏమో డిమాన్ పేరు చెప్పాడు. ఇక ఇదంతా చూసి తనుజ పెద్ద డైలాగ్ కొట్టింది. బిగ్ బాస్ ఇక్కడ కొంతమంది భయపడుతున్నారు ఆడటానికి, ఇమ్యూనిటీ వస్తే నేను సేఫ్ అయిపోతానని వాళ్ళకి కొంచెం ఈజీ చేయడానికి నాకు నేను ఓటు వేసుకుంటున్నాను అని తనుజ అంది. కానీ మీరు మీ పేరు చెప్పకూడదని బిగ్ బాస్ అనడంతో ఇమ్ము పేరు చెప్పింది తనుజ. అయితే తనుజ ఎవరిని రేస్ నుంచి తొలగించారనేది చెప్పండి అని బిగ్ బాస్ అడిగాడు. దీనికి నా డిసిషన్స్ కూడా నేను తీసుకోవచ్చు, ఇప్పుడు ఓటింగ్ ప్రకారమే కాదు కదా, నాకు నచ్చిన పేరు కూడా నేను చెప్పొచ్చు అంటూ తనుజ బిల్డప్ ఇచ్చింది. నువ్వు ఎట్టా చేస్తావు, ఆరుగురు ఓటింగ్ ఉంది ఇక్కడ అని ఇమాన్యుయల్ క్వశ్చన్ చేశాడు.
అది నా ఇష్టం, ఒకవేళ రాంగ్ అయితే అది బిగ్ బాస్ చెప్తారు అంటూ తనుజ బుకాయించింది. బిగ్ బాస్ 6 ఓట్లు పడింది కాబట్టి మేమే తనుజ అనుకుంటున్నాం అని ఇమ్ము అన్నాడు. 6 ఓట్లు ఎవరిది పడిందో చెప్పవా అని తనుజ అడిగితే లెక్క చూపించాడు ఇమ్ము. దీంతో నువ్వు ఎలా చేస్తావ్, నన్ను అడుగుతున్నారు బిగ్ బాస్ అంటూ తనుజ మరీ ఘోరంగా వాదించింది. తనుజ చెప్పండి అడగలేదు, ఓటింగ్ డిసిషన్ చెప్పమన్నారు అని ఇమ్ము అనగానే చెప్పండి అయితే అంటూ తనుజ పక్కకి వెళ్ళింది. అలా తనుజని కెప్టెన్సీ రేస్ నుంచి తప్పించేశారు. అయితే రేసు నుంచి తప్పుకున్న తనుజకి బిగ్ బాస్ ఒక అధికారం ఇచ్చాడు. ఇప్పుడు పెట్టబోయే గేమ్ మిగిలిన హౌస్మేట్స్ని మీరే రెండు టీములుగా డివైడ్ చేయమని తనుజకి చెప్పాడు బిగ్ బాస్. దీంతో blue team Kalyan, Demon, Suman, Ritu, red team Bharani, Divya, Sanjana, Emmanuel పెట్టింది తనుజ. ఇక హంగ్రీ మాస్టర్ అని పెట్టిన ఈ టాస్క్లో రెండు టీముల నుంచి ఒక్కొక్కరు తప్పుకోగా చివరికి సుమన్, రీతు మిగిలారు. దీంతో వీళ్ళిద్దరూ కెప్టెన్సీ కోసం తర్వాత లెవెల్లో పోటీ పడతారు అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఆ టాస్క్ చూపించలేదు. శనివారం ఎపిసోడ్లో ఆ టాస్క్ చూపించబోతున్నారు. అయితే ఈ టాస్క్లో రీతు చౌదరి గెలిచి కెప్టెన్ అయినట్లు సమాచారం. కానీ ఈ టాస్క్ నడిచే టైంలో పెద్ద గొడవ జరిగినట్లు తెలిసింది. సుమన్ శెట్టి గెలిచాడని అనౌన్స్ చేసి తర్వాత రీతు గెలిచినట్టు ఇచ్చారట. మరి ఏమైందో ఏంటో చూడాలి.